హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీకు ఈరోజు లోటస్ పాండ్లో ఉన్న ఇంకో పార్కు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ntv ఆఫీస్కు దగ్గరలో ఉంటుంది. అలాగే కడలి అనే రెస్టారెంట్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇందులో దీన్ని dynosar park అంటారు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది పార్కు చూడడానికి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ చూడడానికి చాలా బాగుంటుంది. నాకే కొంచెం భయం వేసింది లోపలికి వెళ్ళి చూసేసరికి. డైనోసారు దానికి సంబంధించిన జాతులు ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎలా ఉందో, same to as it is 99% అలాగే ఉంది డైనోసార్లు. మొత్తం ఒక 5, 7, 8 డైనోసార్కు జాతికి చెందిన ఇక్కడ జంతువులు ఉన్నాయి ఇక్కడ. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది పార్కు. కొంచెం భయం వేస్తుంది అక్కడక్కడ కూడా అంటే ఇట్లా ఆర్టిఫిషియల్గా అన్నీ చేసి పెట్టారు డైనోసార్లు. ఇక్కడ ముందరికి వెళ్తున్నాను చూడండి, ముందరికి వెళ్ళే ప్రయత్నం చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా ఒకటి ఉంది చూస్తారా పక్కకి. ఇది కూడా కొంచెం అంటే కొంచెం చాలా అంటే చాలా బాగుంటుంది ఇవంతా park. Dinosaur same to same as it ఈస్గా డైనోసార్ మనం సినిమాలో చూపించిన లాగానే ఉంటుంది ఇక్కడ పార్కులో. ఇక మీకు పక్కకు కూడా ఒక డైనోసార్ కింద ఉంటుంది చూడండి. మేము అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ అన్ని సెటప్స్ కూడా చాలా బాగా చేస్తారు ఈ పార్కులో. అక్కడ చూడండి, అక్కడ కింద కూడా మీకు డైనోసార్కు సంబంధించిన ఉంటుంది. చూడండి, సేమ్ టు సేమ్ ఎలా ఉందో చూసారా? నాకే భయమైంది ముందు చూస్తుంటే. ఇక్కడ చూసారా ఎలా ఉందో, యాజ్ it is డైనోసారే. కొంచెం జాగ్రత్త, చిన్నపిల్లలకు తీసుకొచ్చినప్పుడు కొంచెం చూపించేటప్పుడు కొంచెం భయపడకుండా వాళ్ళని గట్టిగా పట్టుకొని చూపించండి. ఎందుకంటే సడన్గా చూసేసరికి భయం వేస్తుంది ఎవరికైనా సరే, అందుకే చెప్తున్నాను. చూడండి, ఇక్కడ చూడండి. ఇంకా ముందరికెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం మనము, ముందరికెళ్ళి కూడా చూద్దాము. ముందరికెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తే ఇంకా కొన్ని ఇంకా లోపల ఇంకా చాలా ఉంటుంది. ఈ పచ్చని వాతావరణంలో ఆ డైనోసార్లని బాగా సెట్ చేస్తారు ఇక్కడ. మీకు లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం కూడా నేను చేస్తాను. ఇది లోపల, ఇది ఇక్కడ ఇంకో డైనోసార్ ఉంటుంది చూడండి అక్కడ. ఇది మార్నింగ్ 4 టు అది ఈవినింగ్ 4 to 6 వరకు ఉంటుంది. మార్నింగ్ 10 to 12 వరకు ఉంటుంది ఇక్కడ టైమింగు. అక్కడ చూసారు కదా, చూడండి ఇక్కడ కూడా ఇంకో డైనోసార్ రెండు ఉన్నాయి అక్కడ, డైనోసార్ జాతికి సంబంధించినవి. అవి కూడా మీకు దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. చాలా భయం వేస్తుంది చిన్నపిల్లలకైతే, పెద్దవాళ్ళకే భయం వేస్తుంది, అలాంటిది చిన్నపిల్లలకు భయం వేయదా? చూడండి ఎట్లా ఉందో.
పార్క్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. దగ్గరికి వెళ్ళి ముట్టేసరికి same to as it is అంతే ఉంటుంది. డైనోసార్కు ముట్టినలాగానే ఉంటుంది. నేను దగ్గరికి వెళ్ళి ముట్టే ప్రయత్నం కూడా చేస్తాను, నాకే భయం అయింది అక్కడ. చూడండి అక్కడ కూడా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక్కడ చూడండి ఎట్లా ఉందో. ఖచ్చితంగా ఈ పార్క్ని విజిట్ చేయండి, మీకు చాలా ఒక నేచర్ కనబడుతుంది ఇక్కడ. ఇది లోపల, ఈ లోపల సైడు అక్కడ కూడా ఉంది చూస్తారా? ఇక్కడ కూడా ఉంది, అటు ముందల సైడ్ కూడా ఉంది. అటు వెళ్ళే ప్రయత్నం చేద్దాము ముందలకి. చూడండి ఎంత బాగా సెట్ చేశారో ఇవన్నిటిని. ఈ దగ్గర నుంచి చూసే ప్రయత్నం కూడా చేద్దాము. ఇక్కడ కూడా చూస్తారా? ఇక్కడ కూడా ఇదైతే మరీ ఘోరంగా ఉంది. ఇదైతే చాలా భయం వేసింది నాకు దగ్గరికి వెళ్ళి చూసేసరికి. ఖచ్చితంగా ఈ పార్క్ని ఒకసారి విజిట్ చేయండి. ఇది ntv ఆఫీస్కు దగ్గరలో ఉంటుంది. ఇక్కడ పక్కకే అపోలో చిల్డ్రన్ హాస్పిటల్ కూడా ఉంటుంది నియర్ బై జూబ్లీహిల్స్లో. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఉంటుంది ఈ పార్క్ పక్కకే. చూడండి ఇక్కడ కూడా ఎట్లా ఉందో. చాలా భయం వేస్తుంది, చాలా జాగ్రత్త.